గణేశాయ నమః, గాయత్రీదేవి నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశీలందరికీ కూడా నమస్కారం. జూన్ నెలలో ద్వాదశ రాశుల వారి యొక్క మాస ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నాన్ని చేద్దాం. అయితే ముఖ్యంగా ఈ జూన్ పదో తారీఖున అంగారక చతుర్దశి వచ్చింది. ఎవరికైతే వివాహాలు అవ్వటం లేదో, సంతానాలు కలగటం లేదో, అప్పుల బాధలతో ఇబ్బంది పడుతున్నారో, లేదా ఇల్లు కట్టడానికో, వాహనం కొనడానికో, వ్యాపారం పెట్టడానికో, ఇండస్ట్రీలకో రుణం కోసం ప్రయత్నం చేస్తుంటే బ్యాంకు రుణాలు అవ్వచ్చు, ఏ రుణాలు అవ్వచ్చు, అవి రాక ఇబ్బందులు పడుతున్నారు, అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ అంగారక చతుర్దశి రోజు చాలా విశేషము. ఎవరైతే అంగారక చతుర్దశి రోజును వినియోగించుకుంటారో వాళ్ళందరికీ కోరికలు తీరతాయి. అయితే ముఖ్యంగా ఆ రోజున మా పీఠంలో ఉండేటటువంటి ఋత్వికుల ద్వారా పదో తారీఖున విశేషంగా కొంతమంది బ్రాహ్మణులు పెట్టి వాళ్ళ చేత ఈ యొక్క అంగారకుడికి సంబంధించినటువంటి మూల మంత్రాన్ని కొన్ని లక్షలు జపం చేయించడము, అలాగే మండప ఆరాధన చేయించడము, అలాగే దానికి సంబంధించినటువంటి అభిషేకాలు చేయించడము, అలాగే కొన్ని తర్పణాలు చేయించడము, అలాగే ఈ రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని, సంతాన గోపాల హోమాన్ని, కళ్యాణ గణపతి హోమాన్ని, అలాగే ముఖ్యంగా లక్ష్మీ కుబేర హోమాన్ని, నవగ్రహ హోమాన్ని కూడా ఆ రోజు విశేషంగా చేయించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాల్లో పాల్గొనడం వల్ల వివాహం కాని వాళ్ళకి వివాహము, సంతాన ప్రాప్తి, రుణ రుణ విముక్తి, అప్పుల బాధ నుంచి బయటపడడము, కొత్త రుణాలు మంజూరు అవడం జరుగుతాయి. కాబట్టి ఇలాంటి సమస్యలతో బాధపడే వారందరూ కూడా మీ గోత్రాలు పేర్లు మాకు తెలియజేసినట్లయితే మీ గోత్రనామాలతో ఈ కార్యక్రమాలను నిర్వర్తింపజేసి ఈ కార్యక్రమానికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి ఆసక్తి ఉన్నటువంటి వాళ్ళు, ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడేవారు ఈ సదావకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కూడా తెలియజేస్తూ వీటికి సంబంధించినటువంటి దక్షిణ రెండు వేల రూపాయలు మాత్రమే. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ఈ సమస్యలతో ఇబ్బంది పడే ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోండి. ఇక పద్నాలుగో తారీఖు జూన్ పద్నాలుగో తారీఖున సంకటహర చతుర్థి వచ్చింది. ఎవరికైతే కోరికలతోటి కోరికలు తీరక ఇబ్బంది పడుతున్నారో, సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరికీ సంకటహర చతుర్థి రోజు సంకట సంకష్టహర చతుర్థి వ్రతం చేయడం వల్ల ఎటువంటి కోరికైనా నెరవేరుతుంది, ఎటువంటి సమస్య అయినా పోతుంది. కాబట్టి అంత విశేషమైన సంకటహర చతుర్థి వ్రతాన్ని అందరూ చేసుకోండి. ముఖ్యంగా పూజారులు దొరకకపోయినా ఇతర దేశాల్లో ఉన్నా కూడా ఇబ్బంది పడకుండా మీకు ఈ వ్రతం ఎలా చేసుకోవాలో వ్రత విధానం అంతా కూడా మీకు వీడియోగా తయారు చేసి వాటికి సంబంధించినటువంటి లింక్ కింద డిస్క్రిప్షన్లో పెట్టడం జరిగింది. కాబట్టి చక్కగా లింక్ మీద క్లిక్ చేసినట్లయితే మీకు వ్రతం వీడియో వస్తుంది. చక్కగా ఎదురుకుండా పెట్టుకుని మీరు అలా సంకటహర చతుర్థి వ్రతం చేసుకున్నట్లయితే మీకు ఎటువంటి కోరికైనా నెరవేరుతుంది అని తెలియజేస్తూ, ఎందుకంటే చాలామందికి ఈ వ్రతం చేయడం వల్ల విశేషంగా వాళ్ళకున్న సమస్యలు పోవడం, కోరికలు తీరడం అనేటటువంటిది సాధారణంగా మనందరికీ చెప్తున్నది అందరూ ఆచరించి దాని ఫలితాన్ని అనుభవిస్తున్నారు. కాబట్టి మీరు కూడా ఆ రకంగా సంకటహర చతుర్థిని వినియోగించుకోండి. ఇది రెండు ముఖ్యమైన విషయాలు. ఇక అసలు విషయం మిథున రాశి వారికి సంబంధించినటువంటి ఫలితాలు. మిథున రాశి వారి యొక్క గోచార గ్రహగతులు చూసుకున్నట్లయితే లగ్నంలో గురుడు సంచరిస్తూ ఉన్నాడు. మీకు ద్వితీయ స్థానంలోనేమో కుజుడు సంచరిస్తున్నాడు, తృతీయ స్థానంలో కేతువు, భాగ్యస్థానంలో రాహువు, దశమ స్థానంలో శని, లాభస్థానంలో శుక్రుడు, వ్యయస్థానంలో మాత్రం రవి బుధులు సంచరిస్తూ ఉన్నారు. ఈ కారణంగా మీకు ఏమిటంటే చిన్న చిన్న ఇబ్బందులు తప్ప మిగతా అన్ని విషయాలు అనుకూలతలు ఎక్కువగా కనపడుతున్నాయి. కాబట్టి ఈ నెలంతా కూడా మీరు చాలా జాగ్రత్తగా సద్వినియోగపరుచుకునే ప్రయత్నం చేయండి. ముఖ్యంగా మీ తెలివితేటలు బ్రహ్మాండంగా పెరుగుతాయి. ఎక్కడ ఎటువంటి నిర్ణయం తీసుకోవాలో, ఎక్కడ పెట్టుబడులు పెట్టాలో, ఎక్కడ ఆదాయ మార్గాలు అన్వేషించాలో, ఏ రకంగా నిర్ణయాలు తీసుకోవాలో ఇవన్నీ బాగా తెలుస్తాయి. ఎటువంటి సమస్యలైనా సరే బయటపడతారు. మీలో నీతి, నిజాయితీ, నిబద్ధత బాగా పెరుగుతాయి. అందరూ మిమ్మల్ని గుర్తిస్తారు. ప్రతి వ్యక్తితోటి కూడా సంతోషంగా కాలం గడుపుతారు. ఇతరులను ప్రేమిస్తారు. అవతల వాళ్ళ యొక్క ప్రేమను పొందగలుగుతారు. మాట తీరుతారు, అందరినీ ఆకట్టుకుంటారు. మీరు అనుకున్న పనులు చేయడానికి ఎంతటి వారితోటైనా సంబంధ బాంధవ్యాలు పెట్టుకుంటారు. మీ మనసులో ఉండేటటువంటి కష్ట సుఖాలు కానీ, భావాలు కానీ, కోరికలు కానీ, ప్రేమించిన వాళ్ళతో చెప్పడం కానీ, ఇష్టమైన వాళ్ళతో చెప్పడం కానీ, స్నేహితులతో చెప్పడం కానీ, కుటుంబ సభ్యులతో చెప్పడం కానీ చేసి మీ కోరికలు నెరవేర్చుకునే అవకాశాలు ఉన్నాయి. భార్యాభర్తల మధ్య కూడా అన్యోన్యత, దాంపత్యము, కలయికలు, సంతోషము కనపడుతున్నాయి. విడిపోయినటువంటి వాళ్ళు కలుస్తారు. భార్యాభర్తలు అవ్వచ్చు, ప్రేమికులు అవ్వచ్చు. కుటుంబ సభ్యుల మధ్య కలయికలు, విడిపోయినటువంటి స్నేహితులు కలవడము, చిన్ననాటి మిత్రులు కలవడము, మంచి వ్యక్తులతోటి ఆనందంగా కాలం గడపడము జరిగే అవకాశాలు అయితే ఎక్కువగా కనపడుతున్నాయి. అలాగే మానసికపరమైన పరిపక్వత, అంటే ఎక్కడ ఎలా నిర్ణయం తీసుకోవాలో, జీవితంలో ఏం తప్పులు చేశారో అవన్నీ తెలుసుకుని జాగ్రత్తగా నిర్ణయం తీసుకుని మీ జీవితాన్ని మలుపు తిప్పుకునే ప్రయత్నం చేస్తారు. అలాగే మీ మాట తీరు బాగుంటుంది. ఎవరినైనా సరే ధైర్యంగా ధైర్యవంతులుగా చేయగలుగుతారు. ఎవరినైనా సరే మీరు కూడా తిప్పుకోగలుగుతారు. అలాగే మీరు కూడా ధైర్యంగా రిస్కులు చేస్తారు, కొత్త కొత్త పనులు ప్రారంభిస్తారు, సమర్థవంతంగా మీ యొక్క జీవితాన్ని మార్చుకోగలుగుతారు. సమాజంలో దానివల్ల మంచి కీర్తి, గౌరవ మర్యాదలు పెరుగుతాయి మీకు. మీరు అనుకున్న లక్ష్యాలు సాధించడానికి బాగా తపన పడతారు. అలాగే సుఖాన్ని, భోగాన్ని అనుభవించడానికి, విశేషంగా డబ్బు సంపాదించడానికి, అప్పులు తీర్చడానికి బాగా ప్రయత్నం చేస్తారు. ఈ నెల నూతన వాహనాలు కొనుగోలు చేయడానికి అవకాశాలు బాగా కనపడుతున్నాయి. గృహాలు కొనడానికి, గృహాలు కట్టడానికి వాటికి సంబంధించి లోన్లు మంజూరయ్యే అవకాశాలు ఉన్నాయి. లేదా భూములు కొనడానికి, ఇళ్ల స్థలాలు, పొలాలు కొనడానికి అవకాశాలు బాగా కనపడుతున్నాయి. ఆగిపోయిన రిజిస్ట్రేషన్లు బాగా పూర్తవుతాయి. విదేశాలు వెళ్ళాలనుకున్న వారికి మంచి యోగకాలంగా కనపడుతుంది. వీసాలు మంజూరయ్యే అవకాశాలు ఉన్నాయి. విదేశీ ఉద్యోగ అవకాశాలు, విదేశీ విద్యా అవకాశాలు బాగా కనపడుతున్నాయి. అలాగే వ్యాపార లబ్ధి, వ్యాపార లాభాలు కూడా కనపడుతున్నాయి. విదేశాల్లో ఉండేవారికి గృహయోగంతో పాటుగా స్థిర నివాసం, అక్కడ ఏదైనా పర్మనెంట్ కోసం ప్రయత్నం చేసేవారికి అవకాశాలు ఉన్నాయి. అలాగే మీరు ఆశించిన దానికన్నా పురోగతి బ్రహ్మాండంగా కనపడుతుంది. ముఖ్యమైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఆలస్యంగా పూర్తవుతాయి. అయితే ముఖ్యమైనటువంటి వ్యక్తుల కలయిక వల్ల కానీ, లేదా కొంతమంది వ్యక్తుల సహాయం వల్ల కానీ అనేక రకాల పనులు విజయం కనపడుతుంది. మొండి బకాయిలు వసూలవుతాయి. రుణాలు తీర్చడానికి ప్రయత్నం చేస్తారు. కొత్త రుణాలు మంజూరు అవుతాయి. అలాగే ముఖ్యంగా ప్రకృతి పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది. అంటే మొక్కలు వాటి పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది. జంతువుల పట్ల, పశువుల పట్ల మీకు దయాగుణము బాగా పెరుగుతుంది. వాటిని సేవించడం కానీ, వాటిని రక్షించడం కానీ అలాంటి కోరికలు బాగా తీర్చుకుంటారు. అలాగే యంత్ర పరికరాలు, ముఖ్యంగా ఎలక్ట్రానిక్ పరికరాలు, ముఖ్యంగా విద్యుత్ వాహనాలు లాంటివి కొనుగోలు చేయడానికి ఎక్కువ శ్రద్ధ పెడతారు, ఇంట్రెస్ట్ చూపిస్తారు.
రాజకీయ నాయకులకి చక్కని చతురత కనపడుతుంది. అలాగే రాజకీయ మెలకువలతోటి ప్రజలను ఆకట్టుకునే ప్రయత్నం చేస్తారు. రుణ బాధ నుంచి బయటపడడానికి ప్రయత్నం చేస్తారు. లక్ష్య సాధన బాగా కనపడుతోంది. బద్ధకం తగ్గుతుంది. ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెడతారు. లోహ యంత్ర ఇనుము పరిశ్రమలకి లాభాలు ఉన్నాయి. వడ్డీ తాకట్టు వ్యాపారస్తులకి లాభాలు ఉన్నాయి. వస్త్ర వ్యాపారస్తులకి లాభాలు ఉన్నాయి. వాహన యోగం కనపడుతుంది. గృహయోగం కనపడుతోంది. ముఖ్యంగా నూతన ఉద్యోగ ప్రాప్తి కనపడుతోంది. వివాహ ప్రయత్నాలు అనుకూలతలు ఉన్నాయి. సంతాన ప్రయత్నాలు అనుకూలతలు ఉన్నాయి. విందు వినోదాల్లో పాల్గొంటారు. శుభకార్యాలు జరుగుతాయి. ఆగిపోయిన శుభకార్యాలు ఎదురుకు వెళతాయి. ప్రేమించిన వాళ్ళు ప్రపోజ్ చేస్తే ఒప్పుకుంటారు. ప్రేమ వివాహాలు ఇంట్లో వాళ్ళు అంగీకరిస్తారు. వివాహాలు జరిగే అవకాశాలు కనపడుతున్నాయి. ముఖ్యంగా మీరు అనుకున్నటువంటి ఏవైనా నూతనంగా ఏదైనా ఇండస్ట్రీలు పెట్టాలనుకున్నా, ఫ్యాక్టరీలు పెట్టాలనుకున్నా మీకు లోన్ మంజూరు అవుతాయి, పర్మిషన్లు వస్తాయి. అలాగే విదేశీ ఉద్యోగపరంగా ఇబ్బందులు ఆటంకాలు తొలగుతాయని చెప్పొచ్చు. విద్యార్థిని విద్యార్థులు కూడా విద్య పట్ల ఆసక్తి పెరగడము, ఇప్పటిదాకా చేసిన తప్పులు సరిదిద్దుకోవడము, అలాగే ఏ రకంగా చదివితే చదువు వంట పడుతుందో తెలుసుకోగలగడము, అలాగే ఎంట్రన్స్ పరీక్షలు రాసే వారికి ఉత్తీర్ణతలు ఇవన్నీ బాగా కనపడతాయి. ఉద్యోగిని ఉద్యోగస్తులకు ఎటువంటి సమస్య వచ్చినా సరే ధైర్యంగా ఎదుర్కొంటారు. అలాగే ఉద్యోగ కార్యాలయాల్లో బాధ్యతాయుతంగా వ్యవహరిస్తారు. ఇంక్రిమెంట్లు, ప్రమోషన్లు పొందగలుగుతారు. అలాగే ప్రభుత్వ ఉద్యోగస్తులకి ప్రమోషన్ల కోసం చేసే ప్రయత్నాలు అనుకూలతలు ఉన్నాయి. నిరుద్యోగులకి శుభవార్త వినే అవకాశం కనపడుతోంది. వ్యాపారస్తులందరికీ కూడా కొత్త వ్యాపార లాభాలు కనపడుతున్నాయి. వ్యాపారాల్లో మార్పులు కనపడుతున్నాయి. నూతన పెట్టుబడులు అనుకూలిస్తాయి. వ్యాపారపరంగా విశేష ధనప్రాప్తి, పార్ట్నర్షిప్ వ్యాపారస్తులు కూడా స్వల్ప లాభాలు కనపడుతున్నాయి. కాంట్రాక్టర్లు కూడా మంచి లబ్ధి కనపడుతోంది. మంచి మంచి అవకాశాలు వస్తాయి మీకు. స్త్రీలకి అందం పట్ల ఆసక్తి పెరుగుతుంది. గృహాన్ని అందంగా తీర్చిదిద్దుతారు. నగలు, ఆభరణాలు, వస్త్రాలు కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. మానసిక దృఢత్వం పెరుగుతుంది. సమస్యల్ని పో సమస్యల నుంచి బయటపడతారు, పోరాడతారు. ఇంట్లో శుభకార్యాల గురించి చర్చిస్తారు. వివాహాది శుభకార్యాలు కానీ, సంతాన ప్రాప్తి కానీ, ఉద్యోగ ప్రాప్తి కానీ స్త్రీలకు బాగా కనపడుతుంది. అలాగే వ్యాపారాలు చేసే ప్రయత్నంలో కూడా స్త్రీలు బాగా రాణిస్తారు. ఈ నెలలో స్త్రీలందరికీ కూడా కొత్త అవకాశాలు వస్తాయి కాబట్టి సద్వినియోగపరచుకోవాల్సిందిగా అందరికీ తెలియజేస్తూ, అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు. అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి. ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా, లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉన్నా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము. లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి మా పీఠంలో ఉండేటటువంటి బ్రాహ్మణుల ద్వారా, ఋత్వికుల ద్వారా వాటికి సంబంధించినటువంటి గ్రహ జపాలు అని, అలాగే వాటికి సంబంధించిన మండప ఆరాధనలు అని, తర్పణాలు అని, అలాగే విశేషంగా ఈ రకంగా అభిషేకాలు అని, ఈ రకంగా హోమాలు అని ఇవన్నీ కూడా మా పీఠంలో నిర్వర్తింపజేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని కూడా మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్నా కూడా మీ చేత ఈ కార్యక్రమాలు కూడా నిర్వర్తింపజేసే ప్రయత్నం చేస్తాం. తద్వారా మీకు ఉండే దోషాలు పోయి ఎటువంటి కోరికైనా తీరుతుంది, ఎటువంటి సమస్య నుంచి అయినా బయటపడతారు. కాబట్టి ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడేవారు కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే మీలో ఎవరికైనా సరే సంపూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మేము ఈ రకంగా రాసి కంప్యూటర్లో డీటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఇందులో మీ పూర్తి జాతకం అంతా రాసి ఉంటుంది, చక్కగా మీరు చదువుకోవచ్చు. ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ పూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము, ఆర్థిక ఇబ్బందులు, రుణబాధలు, వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము, ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రం అని ఉంటుంది. దీనికి కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే మీ గోత్రనామాలతోటి యంత్రాలకి పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపజేసి ఈ యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఈ యంత్రం ఇంట్లో పెట్టుకున్నా, వ్యాపార సంస్థలో పెట్టుకున్నా, ఆఫీసులో పెట్టుకున్నా కూడా మీకు ధనానికి లోటు ఉండదు, ఐశ్వర్యం పెరుగుతుంది, రుణబాధలు తీరతాయి, వ్యాపారం వృద్ధి అవుతుంది. కాబట్టి మీరు ఎవరికైనా ఈ యంత్రం కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే నరదిష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రాలు ఉంటాయి, వాటిని కూడా మమ్మల్ని సంప్రదిస్తే మేము పంపిస్తాం. ఇక ఇంట్లో మనశ్శాంతి లేకపోవడము, నిద్ర పట్టకపోవడము, పీడకలలు రావడము, శత్రువుల బాధ పెరగడము, కోర్టు సమస్యలు, తగాదాలు, లేకపోతే కనుక ఎవరో ఏదో ప్రయోగం చేసేసారని అనుమానాలు రావడము, భూతప్రేత పిశాచాది గాలులు లాంటివి ఏదైనా సంకేతాలు, అలాంటి వాటితో ఇబ్బంది పడుతూ ఉన్నా, భయం పడుతూ ఉన్నా, అలాంటి వాటి అన్నిటికీ కూడా ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది. దీనికి కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే ఈ యంత్రాలకి పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపచేసి వాటికి సంబంధించిన ప్రసాదాలు మీకు కొరియర్ ద్వారా, ఈ యంత్రం కొరియర్ ద్వారా మీకు పంపించే ప్రయత్నం చేస్తాము అని తెలియజేస్తూ, అలాగే వీటికి సంబంధించినటువంటి ఏమైనా అనుమానాలు ఉన్నట్లయితే కనుక కామెంట్ల రూపంలో పెట్టండి. అలాగే మేము ఇప్పటిదాకా చెప్పినటువంటి ఫలితాలు మీకు దగ్గరగా వచ్చేయా లేదా అనే విషయాన్ని కూడా కామెంట్ల రూపంలో పెట్టండి అని తెలియజేస్తూ, అలాగే ద్వాదశ రాశుల వారికి కూడా అనుకూలంగా ఉండడానికి ముఖ్యంగా సప్త శనివారాల వ్రతము, పదహారు సోమవారాల వ్రతము, సంకటహర చతుర్థి వ్రతము, సత్యనారాయణ స్వామి వ్రతాలు ఇవి చక్కగా మీ ఇంట్లో మీరు చేసుకున్నట్లయితే మీకు ఎటువంటి కోరికైనా తీరి ఎటువంటి సమస్య అయినా పోతుంది. కాబట్టి మీరు ఈ రకమైన వ్రతాలు చేసుకోవాలని కుతూహలం ఉండి బ్రాహ్మణులు దొరకక ఇబ్బంది పడినా, విదేశాల్లో ఉన్నా కూడా ఈ వ్రతం ఎలా ఈ వ్రతాలు ఎలా చేసుకోవాలి, పూజలు ఎలా చేసుకోవాలి, వీటికి సంబంధించినటువంటి వీడియోలు కింద లింకులు డిస్క్రిప్షన్లో ఉన్నాయి. ఆ లింకుల మీద మీరు క్లిక్ చేసినట్లయితే ఆ ఈ వ్రత విధానాలు, పూజా విధానాలన్నీ కూడా వీడియోలు వస్తాయి. కాబట్టి మీరు ఆ వీడియోలు ఎదురుగుండా పెట్టుకుని ఆ వీడియో చూస్తూ మీ ఇంట్లోనే మీ చేతులతో భగవంతుడికి ఆ రకంగా ఆ పూజ, ఆ యొక్క వ్రతాలు చేసుకున్నట్లయితే కూడా మీకు ఎటువంటి కోరికైనా తీరి, ఎటువంటి దోషమైనా పోయి గ్రహానుకూలత కలిగి మీకు అందరికీ కూడా ఈ నెల అనుకూలంగా ఉంటుందని కూడా తెలియజేస్తూ, వీటికి సంబంధించినటువంటి ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఈ ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ, గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం, లోకా సమస్తాః సుఖినో భవంతు, స్వస్తి.
మేము పెట్టే వీడియోలు ప్రతిరోజు మీరు పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా మీరు నోటిఫికేషన్ కూడా పొందవచ్చు.